హాయ్ అండి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసుకునేదానికి లిక్విడ్ వాడతాం కదా, అదే బయట కొనుక్కున్నది. ఈరోజు నేనైతే ఇంట్లో సర్ఫ్ ఒకటి తయారు చేసుకున్నానండి. తెల్ల బట్టలకి, కొంచెం మురికి ఎక్కువగా ఉండే బట్టలకి, మురికి పోయేదానికి, ఇంకా కంఫర్ట్ కూడా వాడకుండా మంచి స్మెల్ వస్తూ ఒకేసారి మురికి పోతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. అలాగని సర్ఫ్ ఇంట్లో నేను రెడీ చేసుకున్నాను. ఆ వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నానండి. బయట మనం కొనే సర్ఫ్ కంటే కూడా ఇది ఇంకా బాగా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. కొంచెం మురికి ఎక్కువగా ఉండే బట్టలు, బెడ్షీట్లు ఇలాంటివి ఉంటాయి కదా, డోర్ మ్యాట్స్, కొద్దిగా మురికి ఎక్కువ ఉండే బట్టలకి ఈ సర్ఫ్ బాగా పనిచేస్తుంది. నార్మల్గా అయితే లిక్విడే వేస్తాను, కొంచెం మురికి ఎక్కువ ఉండే వాటికి ఇలాంటి సర్ఫ్ వాడతాను. ఇదిగోండి, ఇదే నేను తయారు చేసుకున్న సర్ఫ్ వచ్చేసి. మీరు కానీ వీడియో కానీ చూసారంటే మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేస్తారండి. ఎందుకంటే మనం ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోటే చక్కగా బట్టల మురికిని వదిలించుకునేదానికి సర్ఫ్ అయితే రెడీ చేశాను. ఇదేంటో తెలుసా? సబ్బు నానిపోతుంది కదా, మనం ఒక్కోసారి నీళ్ళలో పెట్టి మర్చిపోతాము, అది నానిపోయి పొడి పొడిగా అయిపోతుంది. దాన్ని మీరేం చేస్తారు, పడేస్తారు, లేదంటే గిన్నెలు తోముకునేదానికి అలాంటి వాటికి కొంతమంది యూజ్ చేస్తారు. మరి దీన్ని కూడా వదలరా అని అనుకోకాకండి. ఏదైనా డబ్బులు పెట్టి కొంటే కదండి వచ్చేది, దాన్ని వృధాగా పడేయటం ఎందుకు, మళ్ళీ ఎలా యూజ్ చేసుకోవాలో చూసుకోవాలి. అలాగని నేను దీంతో సర్ఫ్ని అయితే రెడీ చేశాను. దీన్ని ఫస్ట్ అయితే ఏదన్నా పేపర్లో కానీ కవర్లో కానీ వేసి పొడి కొట్టేసుకోవాలండి. చేత్తో నలిపినా కూడా ఇది పొడి పొడిగా అయిపోతుంది. దీన్ని పొడి చేసి ఇలాగే వాడుకోవచ్చు అనుకోవద్దండి. ఇలాగే దీంట్లో అసలు ఇంకా పవరే ఉండదండి. తడిచిపోయి మనకి ఇలా పొడి పొడిగా అయిపోతుంది కదా, ఇంకా దీంట్లో పెద్ద పవరే ఉండదు, మనకి మురికి అస్సలు పోదండి. ఇలాగే వాడామంటే మాత్రం జస్ట్ కొంచెం నురుగు వస్తుంది కానీ మురికి అయితే పోదండి దీంతో మనకి. దీన్ని ఇలా పొడి చేసేసుకుందాము. దీంట్లో ఏంటో సన్న సన్న పుల్లలు కూడా ఉన్నాయండి. ఈ సోప్ని కొట్టేసినప్పుడు లోపల పొడి చేసాం కదా, లోపల ఏంటియో సన్న సన్న పుల్లలు లాంటివి కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ సోప్ అంతా పొడి చేసాం కదా, ఇదంతా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాము. మనకు కావాల్సినవన్నీ దీంట్లోనే మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనకి బయట షాపుల్లో కూడా సర్ఫ్ తయారు చేసుకుంటాము అంటే ఇట్లాంటిది బయట దొరుకుతుందండి పౌడర్ అనేది. అది తెచ్చుకొని కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక 3-4 స్పూన్ల సాల్ట్ ఒకటి వేసుకోవాలండి. తర్వాత ఇందులో పటిక తెలుసు కదండి, పటిక రాయిలాగా ఉంటుంది కదా మనకి, తెల్లగా స్టోన్ లాగా, అది పొడి చేసుకొని ఒక 2-3 స్పూన్లు ఇందులో వేసేసుకోవాలి. ఈ పటిక మురికి పోయేదానికి చాలా బాగా పనిచేస్తుందండి. నీళ్ళలో మనకి కొంచెం మురిగ్గా ఉన్నా కూడా, నీళ్ళు మురిగ్గా ఉంటే పటిక వేస్తే నీళ్లు తేటగా వచ్చేస్తాయి మనకి. ఆ పటికండి, దాన్ని కొంచెం పొడి చేసుకొని ఒక 2-3 స్పూన్లు ఇందులో వేసేసుకోవాలి. దీంతో పాటు బేకింగ్ పౌడర్ కూడా కొద్దిగా వేసేసుకోవాలండి. బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, బేకింగ్ పౌడర్ అయినా పర్వాలేదు. ఇది ఒక 2-3 స్పూన్లు ఇది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా మురికి బాగా పోయేదానికి బాగా హెల్ప్ చేస్తుంది.
ఏవేవి ఇంతింతే వెయ్యాలి అని మెజర్మెంట్ ఏం లేదండి, మనం చూసుకొని వేసుకోవడమేను. ఇది వచ్చేసి చాకలి సోడా, ఇదైతే కొంచెమే వేసుకోండి, ఇది కొద్దిగా పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. తెల్ల బట్టలకైతే అచ్చం చాకలి సోడాలో బట్టలు నానబెట్టి పిండుకున్నామంటే బట్టలు అనేవి తెల్లగా వచ్చేస్తాయండి, కొత్త బట్టల్లాగా. అందుకని ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇంత పౌడర్కి ఒక 2 స్పూన్లు సరిపోతుందండి, ఇది ఎక్కువ వేయకూడదు. కొంతమంది బట్టల సోడా కూడా అంటారండి దీన్ని. ఈ చాకలి సోడా అన్న బట్టల సోడా అన్న అంతా ఇదేను. కొంతమంది పలుకుల్లాగా దొరుకుతుంది, కొంచెం పౌడర్లాగా కూడా దొరుకుతుంది. మంచి స్మెల్ కోసం ఒక 4 కర్పూరం బిళ్ళలు ఇందులో నలిపి వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా కంఫర్ట్ వాడను అని, అందుకోసం న్యాచురల్గా స్మెల్ వచ్చేదానికి ఒక 4-5 కర్పూరం బిళ్ళలు ఇలా నలకొట్టి వేసేసుకున్నామంటే మనకి మంచి స్మెల్ వస్తుంది, ఇంకేం వేయాల్సిన పని లేదు. ఇప్పుడు వీటన్నింటినీ మనం మిక్స్ చేసేసుకొని ఒక మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ అనేది చేసేసుకోవాలి. ఇది కొంచెం పలుకులు పలుకులుగా ఉంది కదా, మనం మిక్సీకి వేసామంటే మెత్తగా పౌడర్ అయిపోతుంది. మనం బట్టలు ఉతుక్కునేదానికి కూడా బాగుంటుంది. ఈసారి సోప్ కానీ నానిపోయి వేస్ట్ చేసేయకుండా ఇలాగా ఒకసారి రెడీ చేసుకోండి. అసలు మురికి ఎంత బాగా పోతుందో, మనం బయట కొనే సర్ఫ్ కంటే కూడా ఇది బాగా మురికిపోతుందండి. దీంట్లో మనము సాల్టు, ఇంకా బట్టల సోడా, బేకింగ్ సోడా ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా మురికిపోయేదానికి మనకి బాగా హెల్ప్ చేస్తాయి. మంచి స్మెల్ వచ్చేదానికి ఆల్రెడీ మనం కర్పూరం వేసాం కాబట్టి ఇంకా స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ పౌడర్ రెడీ చేసేటప్పుడు ఫస్ట్ సోపుని తీసుకున్నానండి. ఆ పనికిరాని సోప్ అని చెప్పాను కదా, అది తీసుకుంటే దీన్ని కూడా వదలరా అని అన్నారు మా పిల్లలైతే. తయారు చేసిన తర్వాత, యూజ్ చేసిన తర్వాత ఎంత బాగా మురికిపోతుంది, అసలు ఇన్ని రోజులు మనము తెలియకుండా ఈ సోపులను అయితే పడేసాము అని అనుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. బట్టలు మురికి అనేది చాలా బాగా పోతుంది. వీడియో మీకు నచ్చి బాగా యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక లైక్ వేసేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.